Epril 8వ తారీఖు సోమవారం రోజున అత్యంత శక్తివంతమైనటువంటి 380 సంవత్సరాల తరువాత వస్తున్న అమావాస్య. ఈ అమావాస్య అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య రోజు కనీసం ఈ మూడింటిలో ఏ ఒక్కటి మీ ఇంటికి తెచ్చుకున్నా మీ దశ అనేది తిరిగిపోతుంది. ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం పారిపోతుంది. మీరు కనీ విని ఎరగని అదృష్టాన్ని చూడగలుగుతారు. మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు అనేది లభిస్తుంది. ఇలా సోమవారంతో కలిసి వచ్చిన అమావాస్యనే సోమవతి అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ సోమవతి అమావాస్యకి అన్ని అమావాస్యల కన్నా కూడా చాలా శక్తి ఉంటుంది. అందులోనూ Epril 8వ తారీఖు సోమవారంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య అనేది 380 సంవత్సరాల తరువాత వచ్చింది అని, మళ్ళీ ఇదే రావటం అని పండితులు వివరిస్తున్నారు. ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లోకి ఈ మూడు వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా సరే ఇక కటిక దరిద్రుడు కూడా రాజ్యం ఏలటం అనేది ఖాయమంటున్నారు పండితులు. పూర్వకాలంలో మనం ఈ సోమవతి అమావాస్య గురించి తెలుసుకున్నట్లయితే, అంటే పురాణాలు సోమవతి అమావాస్య గురించి ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక నల్లటి చీమ అనేది ఈ సోమవతి అమావాస్య రోజు తెలియకుండానే ఆ శివలింగం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసింది. అంటే తెలియకుండానే శివలింగం చుట్టూ తిరిగింది. అలా తిరగటం వల్ల ఆమె అంటే ఆ చీమ ఎంతో పుణ్యాన్ని కట్టుకొని మళ్ళీ వచ్చే జన్మలో ఆమె కాశీరాజు కుమార్తెగా జన్మించింది. అంటే అలా తెలిసో తెలియకో ఒక నల్ల చీమ శివలింగం చుట్టూ తిరిగినందుకే కాశీరాజుకి కూతురిగా జన్మించింది. అంతటి పవిత్రమైనటువంటి రోజు ఈ సోమవతి అమావాస్య. అయితే ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చినందువల్ల మనం ఎన్ని కష్టాలు భరిస్తున్నా, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా సరే వాటి నుండి బయటపడాలి, విముక్తి పొందాలి అంటే గనక ఖచ్చితంగా సోమవతి అమావాస్య రోజున కేవలం ఈ పరిహారం చేయండి. అలానే ఇంట్లోకి వీటిలో నుండి ఏ ఒక్కటి తెచ్చుకున్నా సరే మన యొక్క దరిద్రం తొలగిపోయి సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంట్లోకి తెచ్చుకున్నంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైనా సరే శివాలయానికి వెళ్ళి 9 ప్రదక్షిణలను చేసి శివాలయంలో శివాభిషేకం చేసి లేదా రుద్రాభిషేకాన్ని చేసి, లేదు ఇవేవి కుదరలేకపోతే కేవలం శివాలయానికి వెళ్ళి 9 ప్రదక్షిణలను చేసి గజస్తంభం దగ్గర ఒక్క దీపాన్ని వెలిగించండి చాలు. ఇక జన్మ జన్మాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది.
ఎన్ని బాధల్లో ఉన్నా, ఎంత భరించలేని కష్టంలో ఉన్నా, ఎంతటి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నా సరే, అలా ఎంతటి కష్టాలు ఉన్నా, దరిద్ర బాధలు ఉన్నా, భరించలేని కష్టాలు అయినా, జాతక దోషాలు అయినా, అంతేకాదు గ్రహాలు అనుకూలించకపోయినా సరే అవన్నీ తొలగిపోయి బ్రహ్మాండమైన రాజయోగంతో పాటు మన ఇల్లు అనేది స్వర్గదాయకంగా మారడం ఖాయం. అంతేకాదు దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి, వారి మధ్య ఉండే విభేదాలు కూడా తొలగిపోతాయి. అలానే ప్రతి మనిషి జీవితంలో ఎదగాలి అని, దైవానుగ్రహం కలగాలి అని, ఆర్థికంగా బాగుపడాలి, స్థిరపడాలి అని, అదేవిధంగా ఎలాంటి చెడు కన్ను, నరదృష్టి వంటివి సోకకుండా ఉండాలి అని కోరుకుంటారు. కానీ అవి ఎంత కష్టపడినా జరగవు. కానీ ఈ నెల అంటే Epril 8వ తారీఖు సోమవారం రోజున కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు ఇంట్లోకి ఇవి తెచ్చుకున్న ఒక మందారం ఆకుని కానీ ప్రతి మనిషి జీవితంలో ఎదగాలి అనుకుంటారు, డబ్బు తమ వెంటి ఉండాలి అనుకుంటారు, ధనపరమైన సమస్యలు తొలగించుకొని ఆనందంగా అందరిలాగా జీవించాలి అనుకుంటారు. కానీ వారిపైన లక్ష్మీదేవి అనుగ్రహం లేకో లేకపోతే గ్రహాలు వారికి అనుకూలించకనో చాలా రకాల ఇబ్బందులు పడతారు. ఎంత కష్టపడినా చేతిలో డబ్బులు నిలవక, ఎంత కష్టపడినా కుటుంబంలో వారు సంతోషంగా ఉండలేక గొడవలు, విభేదాలు, దాంపత్య జీవితంలో కష్టాలు, ఇలా అన్నీ కూడా వారికి ఇబ్బందిగా మారిపోతాయి. ఇవన్నీ తొలగించుకొని ఎంతో ఆనందంగా జీవించాలి అంటే సోమవతి అమావాస్య, అదేవిధంగా సూర్యగ్రహణం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఆ రోజు ఇంట్లోకి ఇవి తెచ్చుకుంటే మీ ellantha కూడా డబ్బుతో నిండిపోతుంది. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. చెడు శక్తి, చెడు కన్ను, దృష్టి దోషాలు, ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అందులోనూ ఈ సోమవతి అమావాస్య అనేది 380 సంవత్సరాల తరువాత మళ్ళీ వస్తుంది. అందుకే ఈ అమావాస్యకి మరింత శక్తులు ఉంటాయి. అందుకే ఈ అమావాస్య రోజు ఏ పరిహారం చేసినా, పూజ చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఒక మందారం ఆకుని కానీ, రాగి ఆకుని కానీ, లేదా ఒక తమలపాకుని కానీ తీసుకొని దాంట్లో దొడ్డుప్పుని వేసి ఆ ఆకుల్లో ఏ ఆకు అయినా పర్వాలేదు, దానిని మీ యొక్క సింహద్వారం బయట వైపున ఎడమ వైపున పెట్టండి. ఇలా చేస్తే అమావాస్య రోజున మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు అన్నీ కూడా ఆ ఉప్పు అనేది లాగేసుకుంటుంది.
ఇక మీకు దైవం యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎప్పుడైతే మన ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోతాయో అప్పుడే దైవానుగ్రహం అనేది లభిస్తుంది. మనకు దైవానుగ్రహం లభించాలి అన్నా, చెడు శక్తులు తొలగిపోవాలి అన్న అమావాస్య రోజు ఇలా చేయండి. మరి శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లోకి ఏ వస్తువులు తెచ్చుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున శివుణ్ణి ఎక్కువగా పూజించాలి. ఎందుకంటే సోమవారంతో కలిసి వచ్చింది కనుక. సోమవారం రోజు సహజంగానే శివుణ్ణి పూజించినా అభిషేకించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. సోమవారం రోజు శివుణ్ణి పూజించే భక్తులకి కష్టం కూడా కలగదు, ఆర్థిక సమస్యలు రావు, అనారోగ్య సమస్యలు రావు. సోమవారం రోజున శివుణ్ణి పూజించే వారి యొక్క ముఖంలో కళ ఉంటుంది. అలాంటి వారికి అనారోగ్య సమస్యలు కూడా రావు అని శాస్త్రం వివరిస్తుంది. అలాంటిది సోమవారంతో ఈ అమావాస్య కలిసి వచ్చింది, సోమవతి అమావాస్య. ఈ సోమవతి అమావాస్య రోజున ఖచ్చితంగా శివలింగానికి అభిషేకం చేయాలి. దానితో పాటు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కూడా జపించాలి. అంతేకాదు, మీ ఇంట్లో సిరి సంపదలు కురవాలి అన్నా, ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అన్నా ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోవాలి. అందులోనూ మొట్టమొదటి వస్తువు వచ్చేసి తమలపాకు. ఒకే ఒక్క తమలపాకుని ఇంట్లోకి తెచ్చుకోండి. ఈ తమలపాకు దైవాంగికమైనటువంటిది. తమలపాకు అంటే లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి చాలా ఇష్టం. ఏ వ్రతంలో అయినా ఏ పూజలో అయినా ఖచ్చితంగా తమలపాకుని ఉపయోగిస్తాము. త్రిమూర్తుల యొక్క కలయికే తమలపాకు. చాలా శుభప్రదమైనటువంటిది, చాలా మంగళకరమైనటువంటిది తమలపాకు. ఒకే ఒక్క తమలపాకుని ఇంట్లోకి తెచ్చుకొని తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి, లేదా గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి పూజ గదిలో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, సంపాదించే ఎన్నో మార్గాలు తెరచుకుంటాయి, డబ్బు అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. అంతేకాదు, ఇక అదేవిధంగా తమలపాకుని తెచ్చుకొని ఇలా పరిహారం చేయడం వల్ల మీ కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి సకల దేవతల యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఇక ఈ శక్తివంతమైన సోమవతి అమావాస్య రోజు ఇంటికి ఒక విభూది ఉండను తెచ్చుకోండి. ఈ విభూది ఉండ అంటే శివుడికి ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. ఈ విభూదిని ప్రతి సోమవారం మరియు శనివారం రోజుల్లో నుదిటిపై ధరించాలి. ఇలా మన నుదిటిపై ప్రతి సోమ శనివారం రోజుల్లో ఈ విభూదిని ధరించటం వల్ల ఘోర దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. ఈ విభూదిని సోమవతి అమావాస్య రోజు ఇంట్లోకి తెచ్చుకొని ఆ విభూదికి పూజలు చేయాలి. పరమశివుని ఫోటోలో శివలింగంపై అంటే కాస్త విభూదిని మనం అంటే ఇంట్లోకి తెచ్చుకున్న విభూతిని కాస్త తీసి శివలింగానికి సమర్పించి పూజలో ఆ శివలింగం ముందు ఆ విభూది ఉండను పెట్టి ఓం నమః శివాయ అని 11 సార్లు జపించి మీ మనసులో కోరికను చెప్పుకోవాలి. ఏ దుష్టశక్తులైనా తొలగిపోయి ఇంట్లోకి విపరీతంగా ధనం ఆకర్షించబడాలి. డబ్బు సంపాదించే మార్గాలు కనిపించాలి. డబ్బుని సంపాదించాలి. వృధా ఖర్చులు తగ్గిపోవాలి అని మనసులో నమస్కరించుకోవాలి. తరువాత ఆ విభూదిని ప్రతి సోమవారం, శనివారం నుదిటిపై ధరించాలి. పిల్లలు భయపడినప్పుడు కానీ, భయాందోళనకి గురి అయినప్పుడు కానీ, పీడకలలు వచ్చినప్పుడు కానీ ఆ విభూదిని పెట్టాలి. ఎందుకంటే సోమవతి అమావాస్య రోజు తెచ్చి ఇంట్లో పెట్టి పూజించిన విభూది కాబట్టి ఆ విభూదికి శక్తులు ఎక్కువగా ఉంటాయి. చెడు శక్తిని, దుష్టశక్తిని తొలగించగల శక్తి ఆ విభూది పొంది ఉంటుంది. అందుకే ఇలా సోమవతి అమావాస్య రోజు ఇలా విభూదిని తెచ్చి పూజ చేసి పెట్టుకోవాలి. తరువాత ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆ విభూదిని నుదిటిన ధరించాలి. ఇక ఆడవారు ఎర్రని గాజులను ఇంటికి తెచ్చుకోవాలి. ఎర్రని గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే ప్రతి స్త్రీ, పెళ్ళైన స్త్రీకి కూడా ఎర్రని గాజులు అంటే చాలా ఇష్టం. అవి చాలా మంగళప్రదమైనటువంటివి కూడా. కాబట్టి ఆ ఎర్రని గాజులని కూడా ఇంట్లోకి తెచ్చుకొని పూజగదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి తరువాత వాటిని వేసుకోవాలి. ఇక అలా వేసుకోవటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. ఆడవారి యొక్క సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అంతేకాదు ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. ఇక మన ఎవరి ప్రతి స్త్రీ కూడా ధనధాన్యాల కన్నా ఎక్కువ తమ యొక్క మాంగళ్యం బాగుండాలి అని కోరుకుంటుంది. తమ యొక్క స్థితిగతి అనేది బాగుండాలి అని కోరుకుంటుంది. అలాంటివన్నీ జరగాలి అంటే ఈ సోమవతి అమావాస్య రోజు ఎర్రటి గాజులను ఇంట్లోకి తెచ్చి పూజ చేసి వాటిని వేసుకోవాలి. ఇక అదేవిధంగా ఈ సోమవతి అమావాస్య రోజున ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలానే మీకు వీలుంటే మనం శివుడికి ఇష్టమైనటువంటి ఒక త్రిశూలం కానీ శంఖం కానీ మనం ఈ సోమవతి అమావాస్య రోజు తెచ్చి పూజించి పూజ గదిలో పెట్టి ప్రతి నిత్యము లేదా ప్రతి సోమ శనివారాల్లో పూజించాలి. అలా చేస్తే మనకు సాక్షాత్తు పరమశివుని అనుగ్రహంతో ధనధాన్యాలకి లోటు ఉండదు, అష్ట కష్టాలు తొలగిపోతాయి. అవి తెచ్చి ఇంట్లో పెట్టుకున్నప్పటి నుండి మన ఇంట్లో ఏ చెడు శక్తి కూడా నిలవదు. చెడు శక్తులన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆ చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లో దైవశక్తులు అనేవి నిలకడగా ఉంటాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో పాటు త్రిమూర్తుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారుతారు. అంతేకాదు మీ దశ అనేది తిరుగుతుంది. మీ డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. జీవితంలో ఏది సాధించలేమేమో, ఎప్పటికీ కష్టాలేనేమో అనుకునే వారికి కూడా వారి జీవితం అనేది ఒక అదృష్టకరంగా మారిపోతుంది. ఖచ్చితంగా వారి జాతకంలోని దుష్ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధలు పోయి దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎంతో శక్తివంతమైన ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోవాలి. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుంది. మళ్ళీ ఈరోజు ఎప్పటికి వస్తుందో రాదో తెలీదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోవాలి. అలానే సోమవతి అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులు, 5 ఉత్తరేణి ఆకులు, గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకొని ఒక్క బిల్వదళాన్ని వేసుకొని స్నానం ఆచరించాలి. స్నానం చేసే సమయంలో ఓం నమ శివాయ అని 11 సార్లు జపించి తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకొని స్నానం చేస్తే 7 పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. దరిద్రాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. కష్ట నష్టాలు పోయి ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఎంత దరిద్ర జాతకులు అయినా సరే రాజ్యం ఏలుతారు, రాజయోగం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సిరి సంపదలకి ఆది దేవత యొక్క అనుగ్రహం మీ సొంతం అవుతుంది. అష్టలక్ష్ముల అనుగ్రహం కూడా పొందుతారు. ఎందుకంటే ఈ అమావాస్య అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది. సమాజంలో మంచి పేరు, కీర్తి, ప్రతిష్ట కూడా లభిస్తుంది. అంతేకాదు ఎంత బీదవాడైనా, చేతిలో చిల్లిగవ్వ లేనివాడైనా ఖచ్చితంగా వారి యొక్క దశ తిరుగుతుంది, దరిద్రం పోతుంది. అందులోనూ ఈ అమావాస్యని కొత్త అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఉగాది కంటే ముందు వస్తుంది కాబట్టి ఈ అమావాస్యని కొత్త అమావాస్య అంటారు. ఈ కొత్త అమావాస్య రోజున పసుపు కొమ్ముల మాలను తయారు చేసి లక్ష్మీదేవికి సమర్పించిన, ఎవరైతే దీపం వెలిగించి అందులో లవంగాలు కానీ యాలకులు కానీ వేస్తారో అలాంటి వారికి ఈ సంవత్సరం అంతా, అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా డబ్బు బాగా కలిసి వస్తుంది. సిరి సంపదలకి, ధనధాన్యాలకి లోటు ఉండదు. ముఖ్యంగా వారి దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. దాంపత్య జీవితంలో గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి. బ్రహ్మాండమైన రాజయోగం పడుతుంది. ఇంతకుముందు చేయి చాచి అప్పులు తీసుకున్నటువంటి వారే వారు అప్పిచ్చే స్థాయికి చూడగా చూడగా ఎదిగిపోతూనే ఉంటారు. కాబట్టి ఇలాంటి అరుదైనటువంటి రోజుని ఎవ్వరూ కూడా వదులుకోకుండా ప్రతి ఒక్కరూ ఈ చిన్న చిన్న పరిహారాలను చేయాలి. అలానే సోమవారంతో ఈ సోమవతి అమావాస్య కలిసి వచ్చినందువల్ల ఒక్క ఉమ్మెత్త పుష్పాన్ని పరమశివునికి సమర్పించినా సరే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే ఒక్క బిల్వదళాన్ని సమర్పించినా సరే ఎన్నో జన్మల పుణ్య ఫలితం పొందుతారు. అంతేకాదు, ఎక్కడో లైన్లో నిలబడి తమ భక్తులు ఓం నమ శివాయ అంటూ ఒక్క బిల్వదళాన్ని విసిరివేసినందుకే ఎన్నో పాపాలు దరిద్రాలను తొలగించుకొని ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో జీవించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఎంతో ఇష్టం బిల్వదళం పరమశివునికి. బిల్వదళంతో ఎవ్వరు పూజించినా సరే ఖచ్చితంగా కరుణించి కోరికలను తీరుస్తాడు బోలాశంకరుడు. కాబట్టి వీలైనంత మట్టుకు మీ దరిద్రం తొలగించుకోవాలి అన్న నరదృష్టి, నరుల ఏడుపు, చెడు కన్ను, దుష్ప్రభావాలు, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తులను తొలగించుకొని ధనాన్ని ఆకర్షించుకోవాలి అంటే సోమవతి అమావాస్య రోజున శివుణ్ణి ఈ విధంగా పూజించాలి. అంతేకాదు, నరుల దృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. అసలు ధనం రాకుండా ఆపేది నరుల దృష్టి మాత్రమే. అది మన కంటికి కనిపించదు, కానీ రకరకాల సమస్యలను సృష్టిస్తుంది. అలాంటి చెడు శక్తుల నుండి బయటపడడానికి ఒకే ఒక్క మార్గం, ఈ సోమవతి అమావాస్య రోజు ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చిపెట్టుకుంటే ఆ చెడు శక్తి కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. శివుడికి ఉమ్మెత్త పుష్పాన్ని, బిల్వదళాన్ని సమర్పించి ఓం నమ శివాయ అనాలి. ఒకే ఒక్క చెంబడి నీటితో శివుణ్ణి అభిషేకించిన సకల పాప దరిద్రాల నుండి విముక్తిని పొందుతాము. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ సోమవతి అమావాస్య రోజున ఏ పరిహారం చేస్తే ఇంట్లోకి డబ్బు వస్తుందో, సిరి సంపదలు కలుగుతాయో, ధనధాన్యాలకి లోటు లేకుండా ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారో, కటిక దరిద్రుడు కూడా దరిద్రాన్ని తొలగించుకొని అదృష్టవంతుడుగా కోటీశ్వరుడుగా ఎదుగుతాడు అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.